హాయ్, హలో, నమస్తే, welcome to Mega9TV. నేను జనని. ప్రకృతి అందాలు ఎంతో రమణీయంగా, ఆహ్లాదకరంగా ఉండి మానవాళికి చెప్పలేనంత ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రకృతి మనిషికి ఆనందం కలిగించడమే కాదు, కావలసిన ఆహార పదార్థాలు, ఇతర వస్తువులు అందించి మానవ మనుగడకు దోహదం చేస్తుంది. కల్మషం లేని ప్రకృతి మనిషితో పాటు రకరకాల జీవరాశులు సహజసిద్ధంగా ఆరోగ్యంగా జీవించడానికి ఎంతో తోడ్పడుతుంది. అయితే మారుతున్న కాలంతో ప్రకృతి వినాశనం జరిగి మనుషులకు ఎక్కడా లేని జబ్బులు వేధిస్తున్నాయి. వీటి బారి నుంచి తప్పించుకునేందుకు ఆహారపు అలవాట్లలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇందుకుగాను ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి రకరకాల పండ్లు తీసుకోవడం జరుగుతోంది. అయితే ఈ పండు తింటే సర్వరోగాలు తగ్గుతాయంట. అలాగే ఈ పండుకు ఫ్రూట్ ఆఫ్ హెవెన్ అనే పేరు కూడా ఉంది. అసలు ఆ పండేమిటో ఇప్పుడు ఈ స్పెషల్ స్టోరీలో చూద్దాం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం శివారు గ్రామంలో మూర్తి అనే రైతు సహజ సిద్ధమైన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. కొత్త పండ్ల రకాలు సాగు చేయాలనే ఉద్దేశంతో ఆన్లైన్లో ఓ కొత్త రకాన్ని తెప్పించి తను ఉంటున్న ఇంటిపైనే సాగు చేశారు. మొదట్లో ఆ పండు విలువ తెలియకపోయినా రాను రాను ఆ పండుకున్న ఔషధ గుణాలు తెలుసుకొని ఆ పంటపై మక్కువ పెంచుకున్నారు. గ్యాక్ ఫ్రూట్గా పిలువబడే ఈ రకం పండ్లను తన పెరటిపైనే పండించి ఆశ్చర్యం కలిగించారు ఈ రైతు. ఆరోగ్యాన్ని కలిగించే విశిష్ట పండ్ల రకాలలో ఈ గ్యాక్ ఫ్రూట్ ఒకటి. అంతేకాదు, ఈ గ్యాక్ ఫ్రూట్ తింటే త్వరగా ముసలితనం రాదనే ప్రచారం ఉంది. ఈ గ్యాక్ ఫ్రూట్ ఎర్రమట్టి నేలలో బాగా పెరుగుతుందని ఈ రైతు చెప్తున్నారు. సంవత్సరం పొడవునా కాపు కాస్తుందని, గింజలు నాటి మొలకెత్తిన దగ్గర నుంచి 6 నెలల సమయంలో పండ్లు చేతికి వస్తాయని అంటున్నారు. ఈ గ్యాక్ ఫ్రూట్ ఎక్కువగా ఆస్ట్రేలియా, థాయిలాండ్, మలేషియా, వియత్నాం వంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది పుచ్చకాయ జాతికి చెందింది. అరకిలో నుంచి కిలో బరువు కలిగి ఉంటుంది.
గ్యాక్ ఫ్రూట్ అనేది నేను ఒక 9 నెలల క్రితం వేయటం జరిగిందండి మా టెర్రస్ గార్డెన్ మీద. వేసిన తర్వాత దీని గ్రోత్ బాగుందండి. ఈ ఫ్రూట్ గురించి నాకు అప్పుడు ఇన్ని లక్షణాలు ఉన్నాయి, ఇన్ని మెడికల్ వాల్యూస్ ఉన్నాయని నాకు తెలియదండి. అప్పుడు తెలిసిన తర్వాత ఇద్దరు ముగ్గురికి ఫ్రూట్ వచ్చిన తర్వాత ఒక డాక్టర్ గారికి పట్టుకెళ్ళి ఇచ్చానండి నేను ఫ్రూట్. డాక్టర్ గారికి ఇక్కడ మా సార్ ఒక ఆయన జట్టుకున్నారు గారు అలా తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చానండి. మా సార్ వాళ్ళు కూడా ఫ్లేవర్ లేదంటే అని అన్నారండి ముందు. డాక్టర్ గారు అయితే దీని గురించి దీనికి ఎన్ని మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయని క్లియర్గా వీడియోలో చెప్పారండి. ఈ ఫ్రూట్ వేసిన తర్వాత నాకు దీనికి మేల్ ఫిమేల్ అని రెండు ఫ్లవర్స్ ఉంటాయండి. మేల్ ఫ్లవర్ వేరే, ఫిమేల్ ఫ్లవర్ వేరే, రెండు ఉంటాయండి. అది పూసిన ఒక 10 గంటలు, ఒక 7-8 గంటల లోపు క్రాసింగ్ పాలినేషన్ చేయాలండి. అది పాలినేషన్ చేయక ముందు పాలినేషన్ చేయడం తెలియక నాకు పాలినేషన్ చేయకపోతే కొన్ని Fruits పోనీయండి, నాకు సెట్ అవ్వలేదండి. పాలినేషన్ చేసిన తర్వాత మొత్తం అన్ని Fruits ఒక 70% Fruits సెట్ అయినాయండి నాకు.
దీంట్లో ఇప్పుడు నేను ఇది సెంటున్నర స్థలం అనేది, సెంటున్నర స్థలంలో దాదాపుగా 160-130 Fruits కాసినాయండి ఇవి. న్యూస్ ఛానల్లో వీటిలోని వీడియోస్ చాలామంది బయట నుంచే ఫోన్ చేశారండి నాకు. లోకల్ వాళ్ళకంటే బయట నుంచి చాలామంది ఈ మెడిసిన్ వాల్యూ ఉన్న ఫ్రూట్ అని చెప్పి చాలామంది ఎంతైనా కాస్ట్ పర్లేదమ్మా నాకు ఒక ఫ్రూట్ అన్నా పంపించమని చాలామంది ఫోన్ చేశారండి. నేను ఎవరికైతే ఫ్రూట్ అయితే నేను డబ్బులకి ఇవ్వలేదండి. అంటే ఈ సీడ్ వాల్యూ దాదాపుగా 1500 ఉంటుందండి. ఆ ఫ్రూట్లో ఉన్న సీడే 1500 ఉంటుందండి. నేను ఇవ్వకపోతే అలాగని బలవంతం చేసి ఇద్దరు ముగ్గురు పట్టుకెళ్ళారండి నాకు Fruits కావాలని చెప్పి, క్యాన్సర్ పేషెంట్లకి ఏదో ఉపయోగపడుతుందని చెప్పి పట్టుకెళ్ళారండి నా దగ్గర. ఇప్పుడున్న Fruits కూడా నేను ఎవరికైనా ఫ్రెండ్స్గా ఇద్దాం అనుకుని ఎవరికైనా నేను డబ్బులకైతే ఇవ్వట్లేదండి. ఎవరికైనా మొక్కలు అయితే ఇవ్వగలుగుతానండి. రాబోయే కాలంలో నేను మొక్కలు వేసి మొక్కలు ఇవ్వాలని ఉద్దేశం అండి నాకు. ఏంటంటే ఫ్రూట్ అయితే ఆ రోజు అయిపోద్దండి, మొక్క ఇస్తే వాళ్ళ దగ్గర కూడా కాస్తుంది అనేది ఉద్దేశంతో నేను ఎవరికి ఇవ్వలేదండి. నేను ఆన్లైన్లో మా పాప చూసండి, మా పాప agriculture ఎంఎస్సీ చేసిందండి. ఎంఎస్సీ చేయడం మీద అప్పుడు ఆ ఒక్క సెట్ల మీద అక్కడైతే జాబ్ చేసేదండి కర్ణాటకలో. మా పాప ఇలా ఫ్రూట్ ఉందా డాడీ అంటే ఫ్రూట్ ఆన్లైన్లో బుక్ చేస్తే అప్పుడు నాకు 1600 1700 అయిందండి తేవటానికి, 9 నెలల క్రితం అండి. అది తిన్నప్పుడు కూడా నాకు కూడా ఈ ఫ్రూట్ ఎక్కలేదండి మామూలుగా. అప్పుడు నేను ఇంకా గింజలు వేసాను. గింజలు వేసిన తర్వాత 5 మొక్కలు వచ్చినాయండి మాకు. 5 మొక్కలు అయితే 5 మొక్కలు వేసిన తర్వాత ఇదిగోండి మీరు ఈ పాదు గ్రోత్ చూస్తున్నారు కానీ ఇలా కాయలు కాసిందండి నాకు. ఈ ఫ్రూట్ ఇప్పుడైతేనండి ప్రతి రైతు కూడా, రైతులు అన్న వాళ్ళు ఒక 10 సెంట్లు 20 సెంట్లు ముందు వేసుకుని దీని మార్కెట్ ఏముందో చూసి మీరు కూడా 10 మందికి మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వగలిగితే ఎంతో కొంత మనం ప్రజలకు మేలు చేసినట్టు ఉంటుంది. ఇప్పుడున్న ఈ వాతావరణంలో ఏది కూడా ఫెర్టిలైజర్ కొట్టకుండా ఫ్రూట్ అనేది మనకు దొరకట్లేదండి. అసలు ప్రతిదీ ఫెర్టిలైజర్ కొట్టాలి. రేపు నిన్న ఫెర్టిలైజర్ కొడితే ఇవాళ మార్కెట్కి వస్తుంది. ఫ్రూట్కి తెగుళ్ళు అన్నీ పెద్ద ఉండవండి దీనికి. ఒక పచ్చపురుగు ఒకటే పడుతుందండి దీనికి. ఆ పచ్చపురుగు మనం మామూలుగా నీమాయిలు ఇలాగా బ్రహ్మాస్త్రం తర్వాత యాప నూనె కొట్టుకుంటే కంట్రోల్ అవుద్దండి. వీడియో వేసిన తర్వాత 5 రోజులు 5 నెలలకి ఫ్రూట్ ఫ్లవర్ వద్దండి మనకి. ఫ్లవర్ వచ్చిన తర్వాత 4 నెలల 3 నెలలకి ఫ్రూట్ వస్తుంది మనకి. ఫ్రూట్ తయారవటానికి గమనే వచ్చేద్దండి, కానీ కలర్గా చేంజ్ అవటానికి ఐదు దశలు ఉంటాయండి.
అది ఇక్కడ చాలా రకాల కలర్లు చూసాం.
5 దశలు ఉంటాయండి.
కలర్లు ఏంటండి?
ఫస్ట్ గ్రీన్ ఉంటుందండి, గ్రీన్ తర్వాత light yellow, dark yellow, orange, red వస్తుంది. 5 దశల్లోకి రావటానికి 2 నెలలు టైం పట్టేద్దండి మీకు. ఇది మీకు నిల్వ క్వాలిటీ కూడా ఎక్కువ అండి. ఇది ఒక నెల 15 రోజుల దాకా ఫ్రూట్ ఉంటుందండి, నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. దీంట్లో రెడ్ మన కాకరకాయకి వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి గింజ. ఆ గింజ బాగా వాల్యుబుల్ అండి. దాని పౌడరే 30,000 ఉందండి కేజీ. అది క్యాన్సర్కి ట్యాబ్లెట్ తయారు చేస్తారంటండి. అది మరి నాకైతే పూర్తిగా తెలియదండి. నేను చెప్పడం డాక్టర్ గారు వాళ్ళు చెప్పడం తర్వాత మా పాప కూడా రీసెర్చ్ చేస్తే నాకు మెసేజ్ పెట్టిందండి. ఇదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆస్వాదించి ఒక ఇంటి మీద టెర్రస్ గారు, ఇప్పుడు మా టెర్రస్ మీద 2 సెంట్లు అండి, ఇది సెంటున్నర 2 సెంట్లు ఎవరికైనా సరే ఉంటుందండి. ఏదో మొక్క వేసుకోవాలి, ఇది వేసుకుంటే మీరు పని చేయక్కర్లేదు. పువ్వులు వచ్చినప్పుడు మాత్రం మా పాలినేషన్ కంపల్సరీ చేయాలండి. ఇది పాలినేషన్ చేసుకుని ఇలా చుట్టుపక్కల ఎవరికైనా కావాల్సి అయితే మొక్కలు అయితే ఇవ్వతారండి. Fruits అయితే ఇస్తే వాళ్ళు అశ్రద్ధ చేసి మొక్కలు రాకుండా పాడవుతాయని భయంతో Fruits ఎవరికి ఇవ్వట్లేదండి. ఫ్రూట్ కొంచెం లైట్గా చేదు ఒగరగా ఉంటుందండి, బొబ్బాయి ఫ్లేవర్ టైప్లో ఉంటుందండి ఫ్లేవర్. నిమ్మకాయ పిండుకునండి ఇది ఐస్ క్యూబ్ చేసిన జ్యూస్తో అయితే అలా చేసుకోవాలండి. ఒక కాయ 10 జ్యూస్లో వద్దండి. ఇది ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఒగరగా ఉంటుందండి, ఎకటగా ఉంటుందండి.
ఇది మామూలుగా తింటే ఒక స్పూన్ అండి, 10 రోజులు వద్దండి ఒక స్పూన్. ఒక స్పూను మామూలుగా తినేస్తే ఒక స్పూన్ తినేయచ్చండి. మనకి నిమ్మకాయ పిండటం ఇవన్నీ ఎందుకు అనుకున్నారనుకోండి, ఒక స్పూన్ తినొచ్చండి. స్పూన్ తింటే సరిపోద్దండి, రోజు 10 రోజులు వస్తుందండి. మీరు ఈ ఫ్రూట్లో కూడానండి మీరు తిన్న వెంటనే మీకు తేడా తెలుస్తుందండి. మనకి ఫ్రీగా ఉంటుందండి. మాకు అంతా మీకు మేమైతే ఒక 2-3 Fruits తిన్నామండి ఇప్పటికి. ఆ ఫ్రూట్ అయిపోయినప్పుడు మనకి ఏదో ఆ రోజు ఏదో తినలేదనే ఫీలింగ్ ఉంటుందండి మనకి. ఆ ఫ్రూట్ ఫస్ట్ మనం తింటాకైతే ఫస్ట్ ఇబ్బందిగా ఉంటుంది, కానీ తర్వాత అయితే ఫ్రూట్ బాగుంటుందండి.
కాయగా తయారయ్యే దశలో ఆకుపచ్చ రంగులో ఉండి క్రమంగా పసుపు, నారింజ, ఎరుపు రంగులోకి మారి పక్వానికి వస్తుంది. ఇది కాయగా ఉన్నప్పుడు సూప్లు, కూరల్లో వేసుకోవచ్చని రైతు అంటున్నారు. ఈ గ్యాక్ ఫ్రూట్ తినడం వల్ల డిప్రెషన్, క్యాన్సర్, గుండె జబ్బులు వంటివి దరిచేరవని, ఇందులో లభించే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఖనిజాలు జీర్ణశక్తి, రోగ నిరోధక శక్తిని పెంచుతాయని చెప్తున్నారు. ఈ పండులో అధిక పోషకాలు ఉండడం వల్ల దీన్ని స్వర్గఫలం అని కూడా పిలుస్తారని, ప్రస్తుతం ఈ పండుకు 500 నుంచి 1500 వరకు డిమాండ్ ఉందన్నారు. ఒకసారి నాటితే 20 సంవత్సరాల వరకు కాపునిచ్చే అవకాశం ఉంటుందని తెలిపారు.
పేపర్ అండి, star fruits, miracle fruits, peanut butter, white నేరేడు, బార్బరా చెర్రీ, తర్వాత హనీ మలబరీ, మామూలు షార్ట్ మలబరీ అండి, ఎగ్ ఫ్రూట్ అండి, తర్వాత స్వీట్ శాంతాలు, వైట్ నేరేడు, స్వీట్ వాక, క్యాట్ ఫ్రూటు, ఇలా అరుదైన మొక్కలు ఒక 50 రకాలు ఉన్నాయండి.
ఇవన్నీ కూడా organic
అన్నీ organic అండి. అసలు ఎక్కడ నేను మందు కొట్టింది కాదండి. నేను ఏదైనా పొద్దున్నే చూసుకుంటానండి. ఏదైనా కొంచెం కంప్లైంట్ ఉంటే మనకు తెలుస్తుందండి. ఆ వేప నూనె కొట్టుకోవటం, లేకపోతే ఏదైనా కొంచెం చూసి తీసుకోవటం, మట్టి ఒండ్రు మట్టి నీళ్లు చిమ్మటం మొక్క మీద, ఇసుక మట్టి నీళ్ళు చిమ్మినా పురుగులు కొన్ని చచ్చిపోతాయండి. అవి అలా కొన్ని చేసుకుని ఈ మొక్కలు ఎంత డెవలప్ అయిందండి. ఇది నేను వేసిన తర్వాత ఇప్పుడు 9వ నెల అండి ఇది వేసి.
9 నెలలు బట్టి.
ఇదంతా ఈ డ్రాగన్ ఇవన్నీ కూడా 9 నెలలు వేసానండి. ఈ బిల్డింగ్ కట్టే 9 నెలలు అవుతుందండి. నేను ఈ మట్టి అదంతా నేను ఆకులు చివికిన ఆకులు కొండలో కుళ్ళిపోయిన మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టి అవి తెచ్చి నేను కొన్నాళ్ళు వేసి ఉంచిన తర్వాత వేసానండి.
ఓకే.
ఇవి దీంట్లో మొక్క బతుకుతుందా లేదా తెలుసుకున్న తర్వాత అప్పుడు వేసానండి. మంచి మంచి రైతులు ఉన్నారండి మన ఆంధ్రదేశంలో. ఈ రైతులందరికీ అందుబాటులో కొన్ని కొన్ని తెలియకండి. వాళ్ళు మా ఇప్పుడు ఏంటంటే లేబర్ ఎక్కువైపోవడం మీద అంతా పామాయిల్కి వెళ్ళిపోతున్నారండి. పామాయిల్ అది ఒక రోజు రేటు ఒక రకం ఒక రోజు ఉంటుంది. ఇది 100 రూపాయలు ఫ్రూట్ అమ్మినానండి మనకి. ఇప్పుడు 1500 చేసి నా దగ్గర ఇద్దరు ముగ్గురు పట్టుకెళ్ళారండి Fruits. నేను బలవంతంగా వద్దు సార్ అన్నా సరే సీడ్ డౌన్ తీసుకోమని ఇచ్చారండి. కనీసం 100 రూపాయల ఫ్రూట్ ఉన్న 5 లక్షలు వస్తుందండి ఇది ఎకరానికి. ఇది ఒక 100 రూపాయల ఫ్రూట్ అంటే మీకు సెంట్లో 100 కాయలు కాసినాయి సార్. అది ఎకరానికి అయితే 100 సెంట్లు అండి. 100 సెంట్లు కూడా తీసేసి పోనీ 50 సెంట్లు వేసుకున్నా, ఒక అర ఎకరం వేసుకున్నా సరే అవి మీకు 5 టన్నులు కాయ కాదు. డ్రాగన్ ఫ్రూట్ వచ్చినప్పుడు కూడా నేను 13 సంవత్సరాలు డ్రాగన్ ఫ్రూట్ వేసి, 13 సంవత్సరాల క్రితం అప్పుడు కూడా రక్కీస్ మొక్కలు వేసావు అవి వేసావు అని చెప్పి నన్ను ఎగతాళి చేశారండి అందరూ. ఆ డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు బోలు కాయలు కాస్తున్నాయండి. ఇప్పుడు ఈ ఫ్రూట్ కూడా ఒక 100 రూపాయలకి మనం అమ్మగలుగుతాండి. సామాన్యులు ఇప్పుడు ఆరోగ్యంగా ఉంటే అంతకంటే కావాల్సిందే ఉందండి. ఇప్పుడు దీని వాల్యూ నాకంటే డాక్టర్ గారు బాగా చెప్పారండి. నాకంటే దీని ఎన్ని పోషకాలు ఉన్నాయని నాకు వేసినప్పుడు తెలియదండి, ఇప్పుడు తెలిసిందండి నాకు. అలాగే మీరు వీళ్ళందరూ కూడా చిన్న చిన్న రైతులు కూడా దీన్ని వేసి ఈ ఫ్రూట్ని ఆస్వాదించడం అంటే ఏదో మనకి పైనాపిల్ తిన్నట్టు బనానా తిన్నట్టు ఫ్లేవర్ ఉండదండి. ఫ్లేవర్ ఆస్వాదించి దీన్ని ఇదేను ఆరోగ్యం గురించి చూసుకునే వాళ్ళు మనం వేసుకునే ప్రతి ట్యాబ్లెట్ చేదుగానే ఉంటుందండి. ఇది కూడానండి అలాగే మనం వేసుకునండి ప్రతి ఇంట్లో ఇది వేసుకుని పెంచుకుని ఒక సెంటు స్థలంలోనే వేసుకుంటే మనకు 20-30 కాయలన్నా కాస్తాయండి. అంటే నేను రోజు ఇంక ఏదో దీని మీద శ్రద్ధ పెట్టాను కాబట్టి మీరు ఎంత పెట్టకపోయినా 10 కాయలైనా కాస్తాయండి. మీకు మొక్కలు కావాల్సి వస్తే నేను ఇస్తానండి. అంటే కొంచెం వర్షాలు పడ్డాక మొక్కలు అవుతాయండి ఇవి. ఆ వర్షాలు పడ్డాక నన్ను సంప్రదింస్తే నేను మొక్కలు ఇస్తానండి. మీరు ఎవరైనా వేసుకుంటే. నా దగ్గర ఇంకా ప్యాషన్ ఫ్రూట్ ఉందండి, అది కూడా క్యాన్సర్కి ఉపయోగపడేదండి. ఆ బిల్డింగ్ దగ్గర ఉందండి. సూర్యనామ్ చెర్రీ అని ఉందండి, తర్వాత మనాలి చెర్రీ అని ఉందండి, బ్లాక్ పసుపు ఉందండి, దొండ ఉసిరి ఉందండి. ఇలా అరుదైన మొక్కలని సరదాగా వేసానండి. అప్పుడు నేను ఏదో సరదాగా ఉంటుందన్న ఉద్దేశంతో వేసాను. కానీ ఈ నిజంగా ఈ పాదు వల్ల నాకు మంచి పేరు తెచ్చిందండి. అంటే నాకు తేవడం అంటే రైతులందరికీ వచ్చినట్టేనండి ఇది.
మొత్తానికి గ్యాక్ ఫ్రూట్ అన్నది సర్వరోగ నివారణి అంటారు.
ఆ సర్వరోగ నివారణ అండి. నాకు పేరు తేవడం ఇది నేను చేయటం వల్ల మా రైతు అన్న వాళ్ళందరికీ, మేము రైతు కుటుంబమేనండి మాది. కాకపోతే మాదంతా రొయ్యల చెరువులు అయిపోయినాయండి. మాది వెస్ట్ గోదావరి ఆకివీడండి మాది ఫస్ట్. అక్కడ అన్ని రొయ్యల చెరువులు అయిపోయినాయండి. మాకు ఇక్కడ ఈ చేయటానికి లేదు. రైతులకి వేసుకుంటే ఎంతో కొంత మామూలుగా 10 ఎకరాలు పామాయిల్ పెట్టి ఒక ఎకరం ఇది వేసుకున్నా నిత్యం పంట కదా సార్ ఇది. ఇప్పుడు దానికి పెట్టుబడి పెట్టుకుంటా కానీ దీనికి డబ్బులు వస్తాయండి. ఎంతో కొంత లేబర్ కూలి కన్నా దీనికి డబ్బులు వస్తాయి. కాబట్టి చిన్న చిన్న రైతులు వేసుకుని ఇది వ్యవసాయంలో చిన్న చిన్న సలహాలు అండి, నాకు తెలిసిన సలహాలు అంటే నేనే పెద్ద శాస్త్రవేత్తను కాదండి. నాకు తెలిసిన సలహాలు ఏమన్నా కావాలంటే ఇప్పుడు నేను ఎలా చేశాను అనేది చెప్తాను. చిన్న చిన్న ఏమైనా వేసుకునే వాళ్ళు ఉంటే నన్ను వచ్చి సంప్రదించవచ్చండి.
పలు రాష్ట్రాల్లో ఉద్యానవన ప్రదర్శనల్లో పాల్గొని అక్కడి రైతులకు గ్యాక్ ఫ్రూట్ సాగు విధానాలు, మార్కెట్లో ఈ ఫ్రూట్కు ఉన్న డిమాండ్ గురించి తెలియజేయాలని రైతు మూర్తిని ఉద్యానవన అధికారులు కోరినట్లు తెలుస్తోంది. అంతేకాదు, అత్యంత ఖరీదైన మెకడేమియాతో పాటు అబియా, డ్రాగన్, అవకాడో, మెల్బోర్, ఫ్యాషన్ చెర్రీ వంటి రకాలు సాగు చేసేందుకు నర్సరీల నుంచి మొక్కలను కూడా సేకరించారు. అందరి రైతులా కాకుండా వినూత్నంగా ఆలోచించి ఆదాయం కోసం కాకుండా ఆరోగ్యం పంచాలనే ఉద్దేశంతో గ్యాక్ ఫ్రూట్ పండిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ రైతు.